ముందుగా జవహర్ బాబు గారు జోహర్ బాబు గారి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది వైద్యం వైద్యం సరైన వైద్య విధానాలు జరుగుతున్నాయి లేదని దాని గురించి మాట్లాడడం అలాగే నేను ఇక్కడికి ఎందుకు ప్రత్యేకించి ఎందుకు రావడానికి ఎందుకు అనుకున్నామంటే ఇది ఒక్కరి మీద జరగలా రాష్ట్ర యంత్రాంగం మీద దాడిగా చూస్తున్నాను దీన్ని వైసీపీ నాయకులకి వైసీపీ నాయకులకి పదకొండు సీట్లు ప్రజలు పరిమితం చేస్తున్నా కానీ ఇంకా అహంకారం చావనా మీ అహంకారం తగ్గే వరకు మీరు ఇష్టానికి మాట్లాడిన అహంకారంతో కొట్టుకొని మీరు ఈ పరిస్థితికి వచ్చారు ఇది వ్యక్తి మీదే కాదు గత కాలువీడు మండలం సంబంధించి గతంలో కూడా ఏంటి ఎప్పుడు ఏసులోకి నివాళి మీకు తెలియదు అక్కడ జల్లా సుదర్శన్ రెడ్డి గారు అనే వ్యక్తి జల్లా సుదర్శన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఈరోజు బాబు గారి మీద దాడి చేయడం కాదు ఇతనికి దాడి చేయడం అనేది ఇతనికి ఇతనికి దాడి చేయడం అనేది కొత్త కాదు జల్లా సుదర్శన్ రెడ్డి గారి గతంలో కూడా ఈయన ఇదే ఎంపీడీఓలో ఈ ప్రతాప్ గారి మీద దాడి చేశారు శేఖర్ నాయక్ గారి మీద దాడి చేశారు అలాగే శ్రీనివాసుల రెడ్డి గారి మీద దాడి చేశారు ఇది వీళ్ళ రాజ్యాలు అనుకుంటా ఉన్నారు ఇష్టానికి మేము చేసుకోవచ్చు జవహర్ బాబు గారు కూడా చెప్పింది ఏంటంటే తాళాలు అడిగారు అది మీ అమ్మగారికి ఇష్టం అది ఆవిడ మండల పరిషత్తు ఆవిడకి పదవి ఉంది కాబట్టి వాళ్ళ పిల్లలకి ఇవోమంటే ఎందుకు ఇవో అని చెప్పి వాళ్ళ మనుషులు దాడి చేసి అమానుషంగా కొట్టారు ఆయనకి హై బీపీ ఉన్న వ్యక్తి హార్ట్ ప్రాబ్లం ఉన్న వ్యక్తి పైగా కూర్చోబెట్టి కుల కులాన్ని దూషించడం దీనికి వీళ్ళ అహంకారానికి కులం ఏం లేదా ఎవరైనా సరే శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు శేఖర్ నాయక్ గారు కావచ్చు ప్రతాప్ గారు కావచ్చు జవహర్ గారు కావచ్చు ఎవరి మీదైనా సరే వాళ్ళకి ఆధిపత్యానికి అడ్డుకుంటే మటు వీళ్ళకి ఇదే నేను వీళ్ళందరికీ ఇది జిద్దే చెప్తున్నాను మీకు ఇది గత ప్రభుత్వంలా కాదు ఇది ఇష్టారాజ్యంగా చేస్తాం మేము కూర్చున్న వ్యక్తులం కాదు మేము సాక్షాత్ నేనే ఉప ముఖ్యమంత్రిగా ఉండి నేను తప్పు చేసిన శిక్ష పడాలి అని చెప్పి అసెంబ్లీలో చెప్పిన వాడిని అలాంటిది మీరు ఇష్టారాజ్యంగా కూర్చొని అధికార విధులు నిర్వహిస్తున్న వాళ్ళ మీద దాడి చేస్తే ఏమాత్రం ఉపేక్షించాం ఎస్పీ గారికి చెప్పాం కలెక్టర్ గారు చెప్పు కలెక్టర్ గారు దృష్టికి తీసుకొచ్చాం కలెక్టర్ గారు కూడా కలెక్టర్ గారు కూడా ఇదే చెప్పారు నిన్న కొట్టగాని వెంటనే ఆయన విజయవాడలో ఉంటే ఆయన దృష్టికి తీసుకొస్తే వెంటనే ఎస్ఐని కానిస్టేబుల్స్ని పంపించిన సమస్య సాగల అదన బలగాలతో సీఐతో వెళ్తే తప్ప పరిస్థితి కంట్రోల్లోకి రాలా ఎలా కొట్టారంటే లోపల గడిపెట్టి మరి ఎవరిని రానివ్వకుండా గడిపెట్టి మరి ఆయన అమానుషంగా దాడి చేశారు ఇక్కడికి మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్